హోటళ్ళ రాత్రి 10 గంటల తర్వాత హోటళ్ళు మూసేయడం. మా ఊర్లో మల్లారెడ్డి గారు అని ఒక ఎస్పీ ఉండేవారు 15 సంవత్సరాల కిందట. ఆయన దగ్గర మేము పోయి అడుక్కున్నాం, ఇబ్బంది ఉండండి అని. ఆయన మనవి చేసి, సరే మీరు 12 గంటల వరకు తెరిచి పెట్టుకోండి అన్నారు. డిఎస్పి, సర్కిల్ ఇన్స్పెక్టర్, ఇన్స్పెక్టర్లు అందరూ ఆయనతో బాధలు చెప్పుకున్నారు. క్రిమినల్స్ అంతా పోయి అక్కడ హోటల్లో ఉంటారండి అన్నారు. వాళ్ళు చెప్పేదంతా వీడిని మమ్మల్ని పిలిచాడు. ఆయన చెప్పారు, ఒక నెల రోజులు కర్నూలు జిల్లాలోని హోటళ్ళన్నీ బంద్ చేయిస్తా, కర్నూలు జిల్లాలో నేరాలు లేదు అనిపించాలి మీరు. హోటళ్ళ వల్ల, హోటల్లో తెరిచి పెట్టుకోవడం వల్ల రాత్రి నేరాలు జరుగుతాయంటారు కదా, నేరస్తులు అక్కడ ఉంటారంటారు కదా, 24 గంటలు ఒక నెల రోజులు బంద్ చేయిస్తాం. అది కాదు, రకరకాలుగా నేరస్తులకు దాచుకోవడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. ప్రత్యేకించి మాంసాహార హోటల్ వాళ్ళకి చాలా ఇబ్బంది. ఆర్డర్ ఇచ్చిన తర్వాత కనీసం అర్ధ గంట అవుతుంది తయారు చేయడానికి. 9:30కు వచ్చిన వాడు 10 గంటలకు, 10 గంటలైనా రాదు. 10 గంటలు వాడు తినడానికి మళ్ళీ ఒక అర ముక్కాలు గంట. ఈ ఇబ్బందులన్నీ గుర్తించి ఆచరణకి అనుకూలమైనట్లు చట్టాలు తయారు చేయాలి. అలాగే మమ్మల్ని ఒక పరిశ్రమంగా పరిగణించాలని ఎన్నో రోజుల నుండి కోరుకుంటున్నాం. మనకు ఇతర అన్ని చట్టాలు మనకు ఉన్నాయి. ఈఎస్ఐ, ప్రావిడెంట్ ఫండ్, ఇంకోటి మళ్ళీ ఒకటి అన్నీ ఉన్నాయి. అయితే సౌలభ్యాలు లేవు. ఈ సౌలభ్యాలని మనకి కల్పించాలని మనవి చేసుకుంటూ.